ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
అగ్రరాజ్యం అమెరికాను భారీ భూకంపం వణికించింది. అమెరికా కాలమానం ప్రకారం కాలిఫోర్నియా తీర ప్రాంతంలో గురువారం ఉదయం 10:44 ఈ భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై 7గా నమోదైంది. ఫెర్నడల్ పట్టణంలో భూకంప కేంద్రం నమోదైనట్లుగా అమెరికా జియోగ్రఫికల్ సర్వే విభాగం వెల్లడించింది. భూకంప ప్రభావంతో పెట్రోలియా, స్కాటియా, కాబ్ తదితర ప్రాంతాల్లో శక్తివంతమైన ప్రకంపనలు నమోదయ్యాయి. ఈ ప్రకంపనల ధాటికి భవనాలు షేక్ అయ్యాయి. ఇళ్లలో, దుకాణాల్లో సామాన్లు కిందకి పడిపోయాయి. షాండ్లియర్లు, ఫ్యాన్లు ఊగాయి. పాఠశాలల్లో పిల్లలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. భవనాల్లోని ప్రజలు భయంతో బయటకి పరుగులు తీశారు. స్విమ్మింగ్ పూల్స్ లో నీరు ఎగసి పడింది. అయితే ఈ ప్రకంపనల ప్రభావంతో ఏర్పడిన ప్రాణ నష్టం జరగకపోయినా కొన్ని చోట్ల ఆస్తి నష్టం జరిగినట్లుగా తెలుస్తోంది. భూకంప నేపథ్యంలో అమెరికా పశ్చిమ తీరంలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఉత్తర కాలిఫోర్నియా తీరానికి సమీపంలో భూకంప కేంద్రం 6 కిలోమీటర్ల లోతులో ఉన్నట్టుగా గుర్తించారు. ఈ సమాచారాన్ని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. భూకంప కేంద్రం నుంచి 300 కిలోమీటర్ల తీరం పొడవునా సునామీ వచ్చే అవకాశం ఉందని హొనోలులులోని సునామీ హెచ్చరికల కేంద్రం హెచ్చరించింది. దీంతో అక్కడ నివసిస్తున్న 50 లక్షల మందికి పైగా ప్రజలకు సునామీ ముప్పులో పడ్డారు. అయితే ఇప్పటి వరకు రాకాసి అలలు తీరాన్ని తాకినట్టుగా గుర్తించలేదు. కానీ తీర ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాత్రం తెలిపింది. రెడ్వుడ్ అడవులు, అందమైన పర్వతాలు, 3 కౌంటీ ఎమరాల్డ్ ట్రయాంగిల్లోని ప్రసిద్ధ గంజాయి పంటకు ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతంలో 2 ఏళ్ల కిందట కూడా 6.4 తీవ్రతతో భూకంపం చోటు చేసుకుంది. మళ్లీ ఇప్పుడు భూకంపం రావడంతో ఆందోళన నెలకొంది.